Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన దువ్వాడ శ్రీనివాస్ ఒకప్పుడైనా కీలక నేతగా గుర్తింపు పొందిన వ్యక్తి. అయితే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆయనకున్న ప్రాధాన్యం, జగన్మోహన్ రెడ్డి ఆయనపై పెట్టుకున్న నమ్మకం అంతా ఇంతా కాదు. మరి దీని కారణంగానే ఎమ్మెల్సీ పదవి కూడా దక్కింది ఆయనకి. స్థానికంగా బలంగా ఉండటం, పార్టీ వ్యవహారాల్లో కూడా చురుకైన పాత్రతో ఆయన ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఒక స్థానాన్ని సంపాదించారు. అయితే ఆయనకి రాజకీయ ప్రస్థానం కంటే కూడా వ్యక్తిగత జీవితం కారణంగానే ఎక్కువగా విస్తృతంగా చర్చలోకి వచ్చారు, పేరొచ్చిందని చెప్పొచ్చు. ఆయన మాధురితో సాగించిన వ్యవహారం వెలుగులోకి రావటం వల్ల దువ్వాడ శ్రీనివాస్ ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు. ఆ అంశం అప్పట్లో సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్లకు పెద్ద కంటెంట్గా మారిపోయింది కూడా. ఆయన రాజకీయ నేత నుంచి ఏకంగా ఓవర్ నైట్ సెలబ్రిటీ స్థాయికి చేరుకుపోయారు. ఇక ఇంటర్వ్యూలు, దానిపైన టిక్ టాక్ రీల్స్, వీడియోలతో ఆయన పేరు రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది. అయితే ఈ వ్యవహారమే ఆయన కుటుంబంలో తీవ్ర కలకలము రేపింది. మొదటి భార్య, పిల్లలు బహిరంగంగా ఆగ్రహం వ్యక్తం చేయటం, ఆయన ఇంటి వద్దే జరిగిన ఉద్రిక్తతలు అప్పట్లో ఏపీ రాజకీయాల్లో పెద్ద సంచలనమే సృష్టించాయి. మరి ఈ పరిణామాల తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆయన వైసీపీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అయినప్పటికీ ఆయన ఇప్పటివరకు పూర్తి రాజకీయాల నుంచి పక్కకి తప్పుకోలేదు. మాధురితో కలిసి ఆయన వ్యాపారాల్లోనూ కొనసాగుతున్నారు. ఉత్తరాంధ్రలో తన అనుచరులతో సంబంధాలు కూడా కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తోంది. వాళ్ల ఇళ్ళకెళ్ళటం, వ్యక్తిగత కార్యక్రమాల్లో కూడా పాల్గొనటం ద్వారా తన రాజకీయ ఉనికిని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే అభిప్రాయాలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఆయన పైన తాజాగా మరొక వివాదం తెరపైకొచ్చింది. దువ్వాడ శ్రీనివాస్ అనుచరుడిగా చెప్పుకునే కింజారపు అప్పన్న అనే వ్యక్తి మాధురితో ఫోన్లో మాట్లాడిన సంభాషణ ఇప్పుడు చర్చకు కారణమైంది. ఆ సంభాషణలో కూడా శ్రీనివాస్పై దాడి చేయటానికి ప్లాన్ జరుగుతోంది, నరసన్నపేట లేదా నిమ్మగడ్డ జంక్షన్ వద్ద ఈ దాడి జరిగే అవకాశం ఉందని కూడా అప్పన్న చెప్పినట్లుగా తెలుస్తోంది. మరీ హెచ్చరికల నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ అర్ధరాత్రే నిమ్మాడ హైవే వద్ద తన అనుచరులతో హడావిడి చేశారు. తాను ఎలాంటి బెదిరింపులకు భయపడే వ్యక్తిని కాదు, ఎదురైతే తగిన సమాధానం ఇస్తానని కూడా బలమైన కౌంటర్ ఇచ్చారు శ్రీనివాస్. అయితే అసలైన ప్రశ్న ఏంటంటే, దువ్వాడ శ్రీనివాస్ పై దాడి చేయాల్సిన అవసరం అసలు ఎవరికుంది, ఎందుకు చేస్తున్నారు? అయితే ఆయన ప్రస్తుతం అధికారంలోనే లేరు, అబో పెద్ద రాజకీయ పదవి కూడా ఆయనకి లేదు. అంతేకాదు, ఆయన ఎవరిని నేరుగా ఎప్పుడూ రాజకీయంగా టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేయటం కూడా మనం చూడలేదు. ఫలానా పార్టీ లేదా ఫలానా నేత తనపై కుట్ర పన్నుతున్నారని కూడా ఆయన స్పష్టంగా చెప్పట్లేదు. దీంతో ఇప్పుడు ఈ బెదిరింపుల వ్యవహారం నిజమైన ముప్పా లేకపోతే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు మీడియా, సోషల్ మీడియా ఫోకస్ కోసం ఏమైనా క్రియేట్ చేసిన డ్రామానా అనే అనుమానాలు కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ పేరు మళ్ళీ వార్తల్లోకి రావటం మాత్రం ఖాయం. రాజకీయంగా ఆయన బహిష్కరించబడ్డా కూడా వ్యక్తిగత వివాదాలు, అనేక రకాల వ్యాఖ్యలతో ఆయన చుట్టూ చర్చలు మాత్రం ఆగట్లేదు. భవిష్యత్తులో ఆయన మళ్ళీ రాజకీయంగా ఏ దిశగా వెళ్తారో, ఈ బెదిరింపుల వ్యవహారం ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.